శ్రీ పరాశర భట్టార్య శ్రీరంగేశ పురోహిత శ్రీవత్సాంకసుత శ్రీమాన్ శ్రేయసే మేస్తు భూయసే. భాగవత మిత్రులందరికీ స్వాగతం, సుస్వాగతం. శ్రీ పరాశర భట్టర్ వారు దయతో అనుగ్రహించిన శ్రీ గుణరత్న కోశం అనే దివ్య స్తోత్రరాజంలోంచి రోజుకొక్కొక్క శ్లోకాన్ని అనుసంధానం చేసుకుంటూ అందులో ఉండేటువంటి అర్థాలని, పరమార్థాలని వివేచన చేసుకుంటూ ముందుకు సాగే క్రమంలో ఇంతకుముందు ముప్పై ఏడో శ్లోకంలో ఉన్నటువంటి విశేషాలని తెలుసుకునే ప్రయత్నం చేశాం. ఇప్పుడు ముప్పై ఎనిమిదో శ్లోకం దగ్గరికి చేరుకున్నాం. ఈ శ్లోకం పరమాద్భుతంగా చిత్రించడం జరిగింది. అయితే కిందటి శ్లోకానికి ఈ శ్లోకానికి కొంచెం తేడా ఉంది. కిందటి శ్లోకంలో అమ్మవారు కూర్చున్న తీరు, కూర్చున్నప్పుడు ఆవిడ భక్తుల వైపు తల వంచి ప్రేమగా చూస్తున్నటువంటి విధానము, అదే సమయంలో స్వామివారి యొక్క అనుగ్రహం తాను సంపాదించడానికి గాను, ఆ అనుగ్రహాన్ని మన మీద ప్రసరింపజేయటానికి గాను ఆయన పట్ల వినయాన్ని, విధేయతని సూచించటానికి తన పార్శ్వభాగాలని కొంచెంగా కుదించి సంకోచం చేసి ఉండి అలాంటి దివ్య మంగళ విగ్రహంతో ఉన్నటువంటి అమ్మవారిని వర్ణించడం జరిగింది. ఆ వర్ణనలో ఉదారము అనేటువంటి ఒక గొప్ప పదాన్ని ప్రయోగించి అత్యంత ఔతి ఔచితీ శోభితమైనటువంటి విధానాన్ని అనుసరించారు శ్రీ పరాశర భట్టర్ వారు. ఆవిడ యొక్క దేహాన్ని వర్ణిస్తూ బంగారపు తీగతోనూ సంపెంగ పూలతోనూ పోల్చి అలాంటి దివ్యమంగళ విగ్రహాన్ని వర్ణించారు. వర్ణిస్తూ అందులో చమత్కారంగా ఏమన్నారంటే వాచామగోచరము అని చెప్పడం జరిగింది. ఆవిడ యొక్క రూపం వాక్కులకి అందేది కాదు, ఏదో తోచినంత వరకు చేతనైనంత వరకు నేను చెప్తున్నాను సుమా, ఆవిడ యొక్క దివ్య మంగళ విగ్రహం మన యొక్క మాటలకు అందేది కాదు సుమా అని ముగించారు కిందటి శ్లోకం. అయితే ఈ శ్లోకంలోకి వచ్చేటప్పటికి పరాశర భట్టర్ వారు ఇంకొంచెం ముందుకు సాగి ముందడుగు వేసి అమ్మవారి యొక్క దివ్యమంగళ విగ్రహాన్ని చిత్రించటం సాధ్యం కాదు, వాచామగోచరం అని చెప్పి, మరి ఎలాగా అమ్మవారి యొక్క ఆ దివ్య మంగళ విగ్రహ దర్శనం మనకు లేకపోతే మనకు కొరత కదా. అందువల్ల ఆవిడ యొక్క ఆ దేహ శోభని, ఆ కాంతిని మన కళ్ళ ముందు ఉంచుతూ ఆ అమ్మవారి యొక్క పరిపూర్ణమైనటువంటి ఆ మంగళ విగ్రహం మన చేత దర్శింపజేస్తున్నారు ఈ శ్లోకంలో. ఏకన్యంచ నతిక్షమం మమ పరంచాకుంచ పాదాంబుజం మధ్యే విష్టర పుండరీకం అభయం విన్యస్య హస్తాంబుజం త్వాం పశ్యేమ నిషేదుషీం ప్రతికలం కారుణ్య కూలంకష స్ఫారాపాంగతరంగం అంబా అంబా మధురం ముగ్ధం ముఖం బిభ్రతి. మరోసారి శ్లోకాన్ని అనుసంధానం చేసుకుందాం. ఏకన్యంచ నతిక్షమం మమ పరంచాకుంచ పాదాంబుజం మధ్యే విష్టర పుండరీకం అభయం విన్యస్య హస్తాంబుజం త్వాం పశ్యేమ నిషేదుషీం ప్రతికలం కారుణ్య కూలంకష స్ఫారాపాంగతరంగం అంబా మధురం ముగ్ధం ముఖం బిభ్రతి. అంబా అని నోరారా తల్లి అమ్మా అని ఈ శ్లోకంలో సంబోధిస్తున్నారు పరాశర భట్టర్ వారు. అమ్మా అని పిలిస్తే అందులో ఉన్నటువంటి భక్తి పారవశ్యం, వినయ విధేయతలు ఎంతగా స్ఫురిస్తాయి. మనకి జగదేక మాత ఆవిడ, ప్రపంచానికే మాత, మీకు నాకు వారికి వీరికి తల్లి. అందువల్ల అంబా అని సంబోధించారు పరాశర భట్టర్ వారు. ఈ సంబోధన తర్వాత మన అమ్మవారు పద్మాసనస్థ, పద్మస్థితి ఆవిడది, పద్మంలో ఉంటుంది. ఆ పద్మంలో ఉన్నప్పుడు మనం సేవించడం ఎలాగా, ఆవిడ ఎలా ఉంటుంది, ఆవిడ యొక్క స్వరూపం మనకి కళ్ళకి కట్టేటట్టు మన పరాశర భట్టర్ వారు ప్రదర్శిస్తున్నారు. ఆవిడ ఏం చేసిందంటే, ఏకన్యంచ నతిక్షమం మమా, నేను నమస్కారం చేయటానికి వీలుగా ఒక కాలు, కుడి కాలును కిందకి జాపిందిట. పరం చాకుంచ పాదాంబుజం, రెండవ పాదాన్ని అంటే ఎడంకాల్ని మడిచి పద్మం మీద కూర్చుందిట. ఒక కాలు అనగా కుడి కాలు ముందుకు జాపింది. వారు నమస్కారం చేయటానికి అనగా ఈ కర్తగారు అనగా మన పరాశర భట్టుల వారు నమస్కారం చేయటానికి అని ఆయన చెబితే మనం అంటున్నాం, మనమందరం కూడా నమస్కారం చేయటానికి వీలుగా కుడి కాలును ముందుకు జాపి కిందకి, తర్వాత ఎడంకాలను మడిచి పద్మం మీద కూర్చునుంది అమ్మవారు. మధ్యే విష్టరం విష్టర పుండరీకం, మధ్యలో ఆవిడ కూర్చుంది. అది ఆసనంగా ఉన్నటువంటి పద్మం. అది ఆసనమైనటువంటి పద్మంలో మధ్యలో కూర్చుని కుడికాలను ముందుకు జాపి ఎడమ కాలును మడిచి పద్మంలో హాయిగా కూర్చుని ఉండి మరిక అభయం విన్యస్య హస్తాంబుజం, ఓ చేతిని మనకు అభయం ఇస్తున్నట్టుగా, బిడ్డలారా నేనున్నాను, నేను మీతోనే ఉన్నాను, నేను మీకోసమే ఉన్నాను, మిమ్మల్ని సదా రక్షిస్తూ ఉంటాను, నిర్భయంగా ఉండండి, నేను తల్లిని అని తెలియచేస్తున్నట్టుగా అభయం విన్యస్య హస్తాంబుజం, పద్మం లాంటి తన యొక్క చేతిని అభయం అభయ స్వరూపంతో ఉంచుకుంది. త్వాం పశ్యేమ నిషేదుషీం ప్రతికలం కారుణ్య కూలంకష స్ఫారాపాంగతరంగం, ఎప్పుడూ కూడా వాత్సల్యము, కారుణ్యము, దయ, మమకారము కట్టలు తెంచుకుని ప్రవహించేటట్టుగా ఉన్నటువంటి క్రీగంటి చూపులతో నిండినటువంటి అమ్మా, ఇంకా ఎలాగా మధురంగా, ముగ్ధంగా, మాధుర్య రసోపేతంగా, అలాగే మౌఢ్యంతో అంటే సొగసుతోటి ఉన్నటువంటి ముఖాన్ని కలిగి ఉండి, అలా ఉన్నటువంటి నీ ముఖాన్ని ప్రతికలం నిరంతరము నిరంతరము ఒక్క ఒక్క నిమేషం పాటు కూడా వ్యవధానం లేకుండా పశ్యేమా చూస్తూ ఉంటాం అని అమ్మవారి యొక్క దివ్య స్వరూపాన్ని మనకి ప్రత్యక్షం గోచరం చేశారు పరాశర భట్ల వారు. ఆవిడ పద్మంలో కూర్చునుంది, కుడికాలు ముందుకు జాపింది, ఎడంకాలు మడిచి హాయిగా పద్మంలో ఆసీనై ఉంది. ఒక చేత్తో అభయాన్ని సూచిస్తోంది. కా కళ్ళల్లో కారుణ్యం, బిడ్డల పట్ల మమకారం, వాత్సల్యం అది కట్టలు తెగి ప్రవహిస్తున్నట్టుగా ఆవిడ కళ్ళల్లోంచి ఈ మమకారం బయటికి ప్రవహిస్తోంది. తర్వాత మధురంగా ఉన్నది ఆ దర్శనం, ముగ్ధంగా అత్యంత శోభాయమానంగా ఉంది. అలాంటి ముఖంతో ఉన్నటువంటి నిన్ను నిరంతరము చూస్తూ ఉంటాము అమ్మా అని. అమ్మా అని పిలవటంలోనే ఎంతో గంభీరాన్ని, ఎంతో ప్రేమని, ఎంతో భక్తి విశ్వాసాలని నింపడం జరిగింది. కవి తల్లజులైన, కవి శేఖరులైన, భక్త శేఖరులైన మన పరాశర భట్టరు వారు. ఇక్కడ ఓ తమాషా ఏంటంటే, ఆవిడ కుడికాలు ఎందుకు జాపింది అంటానికి మనకు తెలియజేస్తున్నారు. ఏ కన్యంచ నతిక్షమం, మనలాంటి దాసులము, దాసానుదాసులము, కింకరులం అయినటువంటి ఆవిడ యొక్క దయ మీద బతుకుతున్నటువంటి, బతకాల్సినటువంటి మనం ఆవిడని సేవించడం కోసం ఆవిడ కుడికాలును కిందకు జాపి ఉంచింది. సరే, పద్మంలో కూర్చోవాలి కాబట్టి ఎడంకాలుని హాయిగా పద్మంలో ఉంచుకుంది. ఆవిడ కుడికాలు కూడా మడుచుకుంటే అది పద్మ ఆసనం అవుతుంది, పద్మాసనం అవుతుంది. అలా పద్మాసనంలో ఉండకుండా ఆవిడ ఏం చేసిందంటే, ఆవిడ ఉన్నదే పద్మం అనే ఆసనంలో కాబట్టి కుడికాలను మన కోసం కిందకి జాపి ఉంచింది. దాన్ని సేవించుకొని మనం తరించాలని ఆలోచన. మనం ఎప్పుడైతే ఆవిడ పాదాలను ఆశ్రయించడం కోసం కుడికాలను సేవిస్తూ ఉన్నామో ఆవిడ యొక్క మమకారం మన మీద పెచ్చు పెరిగి కట్టలు తెగినటువంటి ప్రవాహం ఎలా అయితే విజృంభిస్తుందో అలా ఆవిడ యొక్క వాత్సల్యం మన మీద విజృంభిస్తుందన్నమాట. అలాగే మీరు కాసేపు చూసి ఊరుకోవటం కాదు, ప్రతికలం, ఇది సంస్కృతంలో ఒక అద్భుతమైనటువంటి పదం అన్నమాట. అంటే ప్రతి నిమిషము ప్రతి నిమిషము రెప్పపాటు కూడా లేకుండా, ఆ వ్యవధానం కూడా లేకుండా చూడటాన్ని ఈ ప్రతికలం అనేటువంటి ఒక పదం ద్వారా పరాశర భట్టర్ వారు మనకు అందించారు. ఏకన్యంచ నతిక్షమం మమ పరంచాకుంచ పాదాంబుజం. ఆవిడ యొక్క పాదాలు పద్మాలు, ఆవిడ కూర్చున్నది పద్మం, ఆవిడ చెయ్యి పద్మం, ఆవిడ సమస్తము పద్మ ఆవిడ. పరంచాకుంచ పాదాంబుజం మధ్యే విస్తర పుండరీకం అభయం విన్యస్య హస్తాంబుజం. పాదాంబుజాన్నేమో మన కోసం కిందకు చాపింది, హస్త అంబుజాన్ని మనకు అభయమిస్తున్నటువంటి, నిర్భయంగా మనం ఆవిడ్ని సేవించడానికి ఆవిడ వల్ల మనకి అభయం లభించింది, లభిస్తుంది, లభిస్తోంది అని సూచించడానికి అభయహస్తం. అలాగే కారుణ్య కూలంకష స్ఫారాపాంగతరంగ ఇక కళ్ళల్లో ఆ ఔజ్వల్యం, ఆ ప్రేమ, ఆ తమకం, బిడ్డల బట్టి ఉండేటువంటి వాత్సల్యం అవి ఎలా ఉన్నాయట? కూలంకషంగా ఉన్నాయట. ఒడ్డులను ఒరుసుకుంటూ ఎలా అయితే నదీ ప్రవాహం ఉంటుందో అలా ఈవిడ యొక్క క్రీగంటి చూపుల యొక్క ప్రవాహం అలా వెళ్ళి విరుస్తోంది. అలా ఉన్నటువంటి మధురం ముగ్ధం ముఖం, మధురంగాను ముగ్ధంగాను అంటే మనోహరంగాను ఉన్నటువంటి ముఖంతో కూడినటువంటి ముఖం కలిగినటువంటి అమ్మా త్వాం పశ్యేమా, ప్రతికలం ప్రతి క్షణము నిన్ను అలాగే చూస్తూ ఉంటాం తల్లి అని ఈ శ్లోకంలో పరాశర భట్టర్ వారు ఆవిడ యొక్క దివ్య మంగళ విగ్రహాన్ని మన చేత దర్శింపజేస్తున్నారు. ఇక చిత్రకారులు చిత్రించారు, చిత్రించలేకపోయారు, అది వాచామగోచరంగా ఉంది అని కాదు. ఇప్పుడు ఇక్కడ స్పష్టం ప్రత్యక్షంగా మనకి పరాశర భట్టర్ వారు అందించారు ఈ శ్లోకంలో. జగజ్జననివైన ఓ మహాలక్ష్మీదేవి, మా వంటి భక్తులు సేవించడం కోసం నీ యొక్క కుడి కాలును సింహాసనం మీద నుంచి కిందకు జాపావు, నీ యొక్క ఎడం కాలును అడ్డంగా మడిచి ఉంచుకున్నావు. అభయాన్ని చూ సూచిస్తున్నటువంటి హస్తముద్రతోటి అపారమైన కరుణతో నిండినటువంటి క్రీగంటి చూపులతో కూడినటువంటి ముఖంతో పద్మమునకు మధ్యలో కూర్చుని ఉన్నటువంటి నిన్ను మేము ఎల్లకాలం కలకాలం చూస్తూనే ఉంటాం అని చెప్పడం జరిగింది. అయితే అమ్మవారికి ఏదండి సింహాసనం? పద్మమే ఆవిడ సింహాసనం. ఆ సింహాసనం మీద అభయముద్రతో కూర్చునుంది. దయచేస్తున్నట్టు, అనుగ్రహిస్తున్నట్టు, అభయం ఇస్తున్నట్టు మీకు నేను మధ్యవర్తినిగా ఉండి మీ యొక్క కోరికలన్నింటినీ కూడా స్వామివారి చేత తీర్చడానికి ప్రయత్నం చేస్తాను. ప్రయత్నం చేయటం కాదు, తీర్పిస్తాను. మీరందరూ కూడా బాగుపడటానికి తల్లిగా నే చేయాల్సిన సాయం అంతా చేస్తాను అని సూచించడం కోసం అభయముద్రతో ఉంది. అలా మరి ఆవిడ అభయం ఇచ్చింది కదా అని చెప్పి మనం అలా ఊరుకోకూడదు కదా. కుడికాలు జాపింది ఎందుకని? సేవించండి, నన్ను సేవించండి, నేను స్వ స్వామివారిని సేవిస్తాను, తద్వారా స్వామివారి యొక్క దివ్య అనుగ్రహం మీ పట్ల ప్రసరించేటట్టుగా నేను చూసుకుంటాను అని చెప్తోందనమాట. అలా ఆవిడ యొక్క అపాంగాల యొక్క అనగా క్రీగంటి చూపుల యొక్క గొప్పతనం, ఆ ముఖంలో ఉండేటువంటి ఔజ్వల్యం, అలాగే ఆ ముఖంలో ఉండేటువంటి మాధుర్యం, ఇవన్నీ కూడా రంగరించి పరాశర భట్టుల వారు ఒక లోకాద్భుతమైనటువంటి అమ్మవారి యొక్క దివ్య దర్శనాన్ని మనకి అందజేశారు. ఇందులో ముఖ్యమైనటువంటి రెండు పదాలు మనకి ఎంతో స్ఫూర్తి స్ఫోరకాలన్నమాట. అంబా అనేటువంటిది తల్లి కాబట్టే ఆవిడ యొక్క అపాంగాల నుంచి, అంటే క్రీగంటి చూపుల నుంచి వచ్చేటువంటి ఆ వాత్సల్యం కట్టలు దిగినటువంటి నదీ ప్రవాహంలాగా ఉందని చెప్పడం సాధ్యపడింది. అంబా తల్లి, అమ్మా అన్నారు. రెండోది, ఎప్పుడండి, ఎంతసేపు చూస్తారండి, అలా చూసి ఊరుకుంటారా? కాదు, ప్రతి కలం ప్రతి క్షణము. సంస్కృతంలో ఇది ఒక సొగసైనటువంటి పదం అన్నమాట. అలా ఈ రెండు పదాలు కూడా సార్థకాలయ్యి గంభీర భావ నిర్భరాలుగా మనకి స్ఫురిస్తున్నాయి. తర్వాత మాతృవత్సానుకంపాస్యాం, తల్లిలాగా నేను ఎప్పుడూ దయగలిగే ఉంటాను అని లక్ష్మీ సహస్రనామ స్తోత్రంలో స్వయంగా లక్ష్మీదేవి గారు చెప్పినటువంటి మాట. కాబట్టే మాతృవత్సానుకంపాస్యాం అంది కాబట్టి అపారమైనటువంటి కారుణ్యముతో నిండినటువంటి అపాంగాలని మన వైపు ప్రసరింపజేస్తోంది అని పరాశర భట్టుల వారు మనకి ఈ శ్లోకంలో చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈ శ్లోకం యొక్క విశేషం ఏంటంటే ఇది ధ్యాన శ్లోకంగా గ్రహించబడింది ఈ శ్లోకం. అలాంటి ఈ శ్లోకాన్ని ఒకసారి మనం అనుసంధానం చేసుకుందాం. అయితే ఎన్నిసార్లు మనం అనుసంధానం చేసినా ఈ శ్లోకం యొక్క రచన విధానము, ఆ పద గుంభన, ఆ భావ నిర్భరత, ఇవన్నీ కూడా హృదయాన్ని పట్టి వదలకుండా మన్నే వశం చేసుకుంటున్నాయి. ఏకం నియంచ నతిక్షమం మమ పరంచాకుంచ పాదాంబుజం మధ్యే విష్టర పుండరీకం అభయం విన్యస్య హస్తాంబుజం త్వాం పశ్యేమా నిషేదుషీం ప్రతికలం కారుణ్య కూలంకష స్ఫారాపాంగతరంగం అంబా మధురం ముగ్ధం ముఖం బిభ్రతి ఏకన్యంచ నతిక్షమం మమ పరంచాకుంచ పాదాంబుజం మధ్యే విష్టర పుండరీకం అభయం విన్యస్య హస్తాంబుజం.
త్వాం పశ్యేమా నిషేదుషీం ప్రతికలం కారుణ్యకూలంకషస్ఫారాపాంగతరంగమంబా. కారుణ్య కూలంకషస్ఫారాపాంగతరంగా తరంగం అంటంలో రచన ఎలాంటి పాకంలో ఉందో అనుభవిక వేద్యం. కారుణ్య కూలంకష స్ఫారాపాంగతరంగం అంబా మధురం ముగ్ధం ముఖం బిభ్రతీం. ఈ పదముల యొక్క కూర్పు కూడా మధురం ముగ్ధం ముఖం బిభ్రతీం అంబా అంటంలో ఇటు కవిత్వం, అటు భక్తి, అటు పారవశ్యము, అటు సందేశాత్మకమైనటువంటి రచనా విధానము ఇన్ని జోడింపబడి ఈ శ్లోకం పరమాద్భుతంగా పరమభోగ్యంగా మనకి పరాశర భట్టర్ వారు అందించారు. అలాంటి భట్టర్ వారి యొక్క పాదపద్మాల సన్నిధిలో అనేక అనేక దాసోహాలు సమర్పిస్తూ, ఇది ముప్పై ఎనిమిదవ శ్లోకం కాబట్టి ముప్పై తొమ్మిదవ శ్లోకంతో మళ్ళీ భాగవత మిత్రుల్ని కలుసుకుంటాను. అప్పటిదాకా సెలవు. జయ శ్రీమన్నారాయణ, జయ భగవద్ రామానుజ.